రంగాల వాళ్ళకి ఉపాధి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మనుషులకి చేతిలో పని దొరికితే ప్రభుత్వం గురించి మాట్లాడుకోవడం మానేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు పని లేనప్పుడు కూర్చుని తిట్టుకుంటారు. జగన్కి మైనస్ అదే అయింది.
హ్మ్.
jagan చేతికి డబ్బులు ఇస్తా ఉండేటప్పటికి పని మానేసి ఎక్కువ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
కూర్చున్న దగ్గర నుంచి వాడేంటి ఈడేంటి అని మాట్లాడుకుంటే చివరికి జగనే వేస్ట్ అనుకుని డిసైడ్ అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పనిలో ఉన్నారనుకోండి, అసలు ప్రభుత్వం గురించి ఆలోచించే తీరిక ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
అందుకని ఇదివరకు మనకి టి వెంకటేశ్వరరావు గారని విజయవాడ మేయర్గా ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఎనభై ఐదేళ్ళ వయసులో కూడా చాలా చాలా డెప్త్గా మాట్లాడతాడనమాట.
హుహు.
కమ్యూనిస్టు సిపిఐ నుంచి గెలిచిన ఆయన నాతో చాలా బాగా చనువుగా ఉండేవాడు. ఒకసారి నేను అడిగా, సార్ నాకు కమ్యూనిస్ట్ సిద్ధాంతాల్లో ఈ విలాసాలు వినోదాలు యాక్సెప్టబుల్ కాదు కదా, మీరు ఎందుకు పార్కులకు బాగా డబ్బులు పెట్టేవాళ్ళు అప్పుడు?
హ్మ్. అవును. హ్మ్. అంటే నిరాడంబరంగా ఉండాలంటారు వాళ్ళు. హ్మ్.
విజయవాడలో పార్కులకు మంచి డబ్బులు ఇచ్చేవాళ్ళు, చక్కగా అప్పుడే మంచిగా తయారు చేశారు పార్కులు.
హ్మ్.
రాజీవ్ గాంధీ పార్క్ కానీ, రాఘవయ్య పార్క్ ఇవన్నీ బాగు చేయడం కానీ, పిల్లలు ఆడుకునే వస్తువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు అప్పుడు.
హ్మ్.
ఎందుకు వాటికి అంతంత ఖర్చు పెడుతున్నారు మరి అని అడిగా. అడిగితే నువ్వు ఇది నేను రాయడానికి కాదయ్యా, కాకపోతే మనసులో పెట్టుకో, భవిష్యత్తులో మాట్లాడుకోలే, నువ్వు పెద్ద అయిన తర్వాత ఇంకా అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్. ఆఫ్ the record చెప్పారు. హ్మ్.
ఏంటయ్యా అదంటే, మనకి మీరు ఎంత చేసినా ఉపాధి అవకాశాలు ఇంకా ఇంకా అనేది యూత్లో ఎప్పుడూ ఒక ఎవల్యూషన్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఏదో కావాలి ఏదో కావాలన్నటువంటిది.
కోరికలు పెరుగుతా ఉంటాయి. హ్మ్.